ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, కుమిలిపోతూ ఉన్నటువంటి నీకు ఈ శుభవార్త ఒక మంచి వరంలా భావించి నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించు, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్న అర్థం ఏమిటో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. కుమిలిపోతూ ఉన్నటువంటి నీ మనసుకు ఇప్పుడు ఈ సాయి చెప్పే మాట ఒక గొప్ప వరంలా మారబోతుంది. మంచి శుభవార్తతో ఈ రోజును నువ్వు ప్రారంభించబోతున్నావు. నువ్వు చేసినటువంటి కొన్ని తప్పులు కానీ, లేదంటే నీ జీవితంలో నువ్వు ఎదుర్కొన్నటువంటి కొన్ని ఒడిదుడుకుల వలన నువ్వు ఎంత నష్టపోయావో, నీ వలన నీ కుటుంబం ఎంత నష్టపోయారో వారందరి గురించి కూడా ఈరోజు నేను తప్పకుండా చెబుతాను. అలాగే నీ జీవితంలో వచ్చే మార్పు గురించి కూడా నువ్వు తప్పక తెలుసుకోవాలి. మరి ఇవన్నీ నువ్వు తెలుసుకోవాలంటే ఈ సాయి మాటను పూర్తిగా ఆలకించే తీరాలి. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో తప్పులు చేశావు. నీ తల్లిదండ్రులను ఎంతో బాధ పెడుతూ వచ్చావు. వారి పరువుకు భంగం కలిగించావు. కొన్ని కావాలని తెలిసి తెలిసి చేశావు, కొన్ని తెలియక చేశావు. తెలిసి తెలియని వయసులో నువ్వు అగాధంలో కూరుకుపోతూ ఉంటే నేనే నీ వెంటపడి మరీ నిన్ను రక్షించుకున్నాను. ఎందుకంటే నీ మనసులో ఎటువంటి చెడు ఆలోచనలు కానీ లేవు. చుట్టూ ఉన్న వారి ప్రభావం నీ మీద పడడంతో నీ ప్రవర్తన అంతా కూడా మారిపోయింది. దానికి తోడు నువ్వు చేసినటువంటి నీ కర్మఫలాలు అన్నీ కూడా నీకు వ్యతిరేకమే. అవి కూడా వాటి ఫలితాలను ఇచ్చాయి. నీ వలన తల్లిదండ్రులు ఎంతగానో కన్నీరు పెట్టుకున్నారు. వారిని ఎంతో మానసికంగా వేదన అనుభవించేలా చేశావు. నీ వలన వారు ఏ ఒక్కరోజు కూడా సుఖంగా లేరు. ఈ రోజు వరకు కూడా వారికి కంటి నిండా నిద్ర కూడా లేదు. ఎప్పుడు చూసినా నీ ఆలోచనలే. బాబా, నా బిడ్డను తన యొక్క మనసును మార్చు తండ్రి అంటూ నా వద్ద కన్నీరు పెట్టుకుంటూ మీ తల్లిదండ్రులు ప్రతిరోజు కూడా నీ గురించి వేడుకుంటూ ఉంటే నా గుండె తరుక్కొని పోతూ ఉంటుంది తెలుసా. నీ చిన్నతనంలో కొన్ని రకాలైనటువంటి బాధలు వారు అనుభవించారు. కొన్ని తెలియక చేశావు. ఇప్పుడు నీ ప్రమేయం లేకుండా నిన్ను చూసి నీ తల్లిదండ్రులు ఎంతో వేదనకు గురయ్యే పరిస్థితి వచ్చింది. ఏదైనా కానీ కారణమైతే మాత్రం అందుకు నువ్వే కదా. ఆ దోషాలన్నీ నిన్ను చుట్టుముట్టి నీ పరిస్థితి అగమ్యగోచరంగా మారిపోయింది. వారు నీ గురించి ఆలోచించి చివరకు ఆ బాధతో తిండి తిప్పలు కూడా మర్చిపోయి జీవశవాల్లా బ్రతికి ఉన్నారు. కనీసం వారు దైవ సన్నిధికి చేరుకునే సమయానికైనా వారు నిన్ను చూసి ఆనందపడే స్థితి ఇవ్వలేకపోయావు కదూ. ఒక్కగానొక్క బిడ్డవని ఎంతో ఉన్నతంగా చూడాలని, గొప్ప స్థాయికి నువ్వు చేరుకోవాలని వారెన్నో కలలు కన్నారు. నీ నుండి వారు ఆశించింది కూడా అదే.
కానీ నువ్వు చేసిందేంటి? ఎప్పటికప్పుడు వారి ఆశలన్నీ కూడా నిరాశలు చేస్తూ వచ్చావు. నీకు కూడా వారిని బాధ పెడుతున్నానని, నీ ప్రవర్తన వలన వారు బాధపడుతున్నారని, నిన్ను నీ పరిస్థితి చూసి ఎంతో దిగులు చెందుతూ ఉన్నారని నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. వారు చెప్పినప్పుడు వినకుండా ఇప్పుడు మాత్రం ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు. ఇప్పుడు నీలో మార్పు మొదలైంది. కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకురావాలని నానా అగబాట్లు పడుతూ ఏడుస్తూ ఉన్నావు. కానీ నీ పాపకర్మలు, ఆ ఫలితాలు మాత్రం నిన్ను ఇప్పటి వరకు అన్ని విధాలా కాల్చివేశాయి. ఇక నీ కర్మలన్నీ కూడా అగ్నికి ఆహుతి అయిపోయినట్లే. ఇక నుండి నీ కర్మలన్నీ నిన్ను తొలగిపోయేటటువంటి మంచి రోజులు రాబోతున్నాయి. మరి అంత మంచి రోజులు రాబోతున్నప్పుడు నువ్వు కూడా స్వాగతించేందుకు సిద్ధంగా ఉండు. ఇన్ని రోజులు చేసినవన్నీ కూడా ఇక మర్చిపో. నూతన జీవితాన్ని ప్రారంభించు. ముందు నీ ప్రవర్తనతో విసిగిపోయినటువంటి నీ తల్లిదండ్రుల వలన అలాగే వారి దగ్గరకు వెళ్ళి క్షమాపణలు కోరుకొని వారిని వారి ప్రేమను పొంది నీ ప్రేమను వారిపై చూపించు. లోకంలో నీకిప్పుడు అందరి ఆశీస్సుల కంటే కూడా ఎంతో ముఖ్యమైనటువంటి వారి ఆశీస్సులు నీకు చాలా అవసరం. కాబట్టి ఇక నుండి మంచి ప్రవర్తనతో సంతోషంగా గడుపు. వారిని అస్సలు బాధ పెట్టవద్దు. వారిని బాధ పెట్టినందుకు వారిని క్షమించమని అడిగితే వారు కూడా తప్పకుండా నిన్ను క్షమిస్తారు. అలాగే నీలో వచ్చినటువంటి మార్పును చూసి వారెంతో సంతోషిస్తారు. ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుంచుకో, నీ ఎదురుగా మీ ఇంట్లో ఉండే తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు. వారిని ఎప్పుడూ బాధ పెట్టకూడదు. వారిని సంతోషంగా ఉంచితే చాలు, అందరి భగవంతుల యొక్క ఆశీస్సులు నువ్వు పొందినట్లే. నువ్వు అలా నీ తప్పు తెలుసుకొని వారిని వారి ప్రేమను అర్థం చేసుకొని గౌరవిస్తూ నీ పనిలో నువ్వు శ్రద్ధ చూపించు. నీకు వచ్చినటువంటి చెడు రోజులన్నీ నువ్వు తొలగించుకుంటూ ముందుకు వెళతావు. ఇప్పటికైనా అర్థమైందా? వారిని బాధ పెట్టి వారు చెప్పిన మంచిని నువ్వు తెలుసుకోలేకపోవడం వలన నీకు ఎంతటి నష్టం వాటిల్లిందో, నువ్వు ఎంతగా కుమిలిపోతూ వచ్చావో ఇన్ని రోజులు గడిచినటువంటి కొన్ని రోజులే నీకు తెలియజేశాయి. ఎవరైనా తల్లిదండ్రులు బిడ్డలను వృద్ధిలోకి రావాలని, వారు ఆనందంగా ఉండాలని మీ మేలే కోరుకుంటూ ఉంటారు తప్ప వారికి ఇంకేముంటుంది చెప్పండి? వారికి ఇవ్వవలసినటువంటి స్థానం వారికి ఇస్తే నీకు తప్పకుండా దైవానుగ్రహం నిండుగా ఉంటుంది. నేను నీకు ఎక్కువగా ఉపదేశాలు చెప్పాలని అనుకోవడం లేదు, కానీ నీకు కొండంత ధైర్యాన్ని కలిగించేలా అమృతం లాంటి పలుకులు మాత్రం వినిపిస్తున్నాను. ఇక నీ కర్మలు తొలగిపోబోతున్నాయి. కాబట్టి మొదటిగా ఇలవేల్పు యొక్క నీ మొక్కును తీర్చుకొని ఆ తరువాత ఒకసారి షిరిడీకి రావాలి. అది కూడా నీ తల్లిదండ్రులతో వస్తావు కదూ? నీ గురుబలం, నీ ఇలవేల్పు వల్ల నీకు అంతా మంచి జరగబోతుంది. అతి త్వరలోనే ఒక మంచి లాభం చేకూరబోతుంది. బాబానే నీ ఎదురుగా ఉంటే నువ్వెలా అయితే నడుచుకుంటావో అలాగే నువ్వు ఎక్కడ ఉన్నా సరే బాబా సన్నిధిలోనే ఉన్నావనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకొని అలాగే ఉంటే నీకంతా మంచి శ్రేయస్సుగా జరుగుతుంది. అయ్యో, ఇలా ఎందుకు వారి పట్ల చేశాను అని మరలా అదే పనిగా ఆలోచిస్తూ మాత్రం ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు.
అన్నీ జరిగేవి విధిలో రాసినట్లే జరుగుతాయి. కాబట్టి అది నీ తప్పు కాదు. ఇప్పటికైనా నీ తప్పును తెలుసుకున్నావుగా, అందుకు సంతోషం. ప్రతిదీ ఏదైనా సరే ఒక కారణం అంటూ ఒక కారణం చేతనే జరుగుతూ ఉంటుంది. అవును, నిజంగా నమ్మాలి. కాబట్టే సాయి యందు ఎంతటి పరిస్థితులు ఎదురైనా సరే ఆయన యందు విశ్వాసాన్ని కోల్పోకుండా ఉంటే చాలు. మీ మనసులో దేని గురించి బాధపడుతున్నా ఆయనకిట్టే తెలిసిపోతుంది. ఆ తెలిసిన తర్వాత ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మీ మనసులో దేని గురించి బాధపడుతున్నారో దానిని మీకు పూర్తిగా తొలగించి మీరు ప్రశాంతంగా ఆనందంగా గడిపేందుకు ఆయన ఎన్నో అవకాశాలను ఇస్తూ ఉంటాడు. వాటిని మనం అర్థం చేసుకొని జాగ్రత్తగా అమలుపరుస్తూ సమాజంలో మన తల్లిదండ్రులను, మన చుట్టూ ఉండేవారిని గౌరవిస్తూ అందరి ఆశీస్సులను పొందాలి. నువ్వు ఎంతో శక్తిమంతురాలివి. నీలో ఉన్నటువంటి శక్తి, ధైర్యం ఎంతో మందికి ఆదర్శంగా నిలవాలి. అలాగే నలుగురికి నువ్వు ఉన్నతమైనటువంటి స్థితిలో కనిపించాలంటే నీకున్నటువంటి సహజమైనటువంటి మంచితనాన్ని ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. నువ్వే తెలుసుకున్నావుగా జీవితంలో ఏది పోగొట్టుకున్నావో, అలాగే ఎలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు నువ్వు ఎదుర్కొన్నావో ఇప్పటికైనా తెలిసిందనుకుంటున్నాను. నీకోసం ఈ బాబా బంగారు భవిష్యత్తును రాసి ఉంచాడు. ఎప్పుడూ కూడా ఎవరో వచ్చి నీకు సలహాలు ఇస్తారనో లేదంటే వారి సహాయాన్ని నీకు అందిస్తారనో కలలు కనవద్దు. తల్లిదండ్రుల ఆశీస్సులు, తల్లిదండ్రుల యొక్క సహాయం, అలాగే వారి ప్రేమ నువ్వు పొందినప్పుడే జీవితంలో నిజమైనటువంటి స్థానాన్ని నువ్వు పొందుతావు. ముందుగా అసలు నిన్ను నువ్వు నమ్ముకో. నీ అవసరాలు అనేవి ఏంటో నీకు తెలుసు కదా. అలాగే నీ ముందు ఉన్నటువంటి బాధ్యతలు ఏమిటో కూడా ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమయ్యాయి. నీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి నువ్వు ఏదైతే వారికి కావలసినటువంటి ఇవ్వాలనుకుంటున్నావో ఇప్పటి నుండి నీకు రాబోతున్నటువంటి ప్రతి అవకాశాన్ని పుణికిపుచ్చుకొని ఆ అవకాశంలో నువ్వు విజయం సాధించి నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని గౌరవించి వారికి ఏదైతే ఇవ్వాలనుకుంటున్నావో అవన్నీ కూడా తప్పక ఇస్తావు. అది కూడా అతి కేవలం నా ఆశీస్సులతో నువ్వు పొందబోతున్నటువంటి అమూల్యమైన రోజుల్లో తప్పక జరగబోతుంది. ఇన్ని రోజులు నువ్వు అనుభవించినటువంటి నరకయాతన, కుమిలిపోయినటువంటి రోజుల గురించి మర్చిపో. రాబోతున్నటువంటి బంగారు భవిష్యత్తు గురించి ఆశలు పెంచుకొని మంచి జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు అనేటటువంటి మంచి ఆలోచనలతోనే నువ్వు జీవించాలి. నీకోసం ఈ బాబా గొప్ప అవకాశాన్ని సృష్టించబోతున్నాడు. అది కేవలం కొన్ని రోజుల్లోనే నీకే అర్థమవుతుంది. నిరంతరం నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ నీ కుటుంబంలో ఉన్న వారిని గౌరవిస్తూ ఆనందంగా గడపాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనాః సుఖినో భవంతు.